పెన్షన్కు సంబంధించి ఏదైతే పెన్షన్ల తొలగింపు సర్వే జరుగుతుంది కదా, దీనికి సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది మనకి. సో ఈ నేపథ్యంలో పెన్షన్లకు సంబంధించి సర్వే జరుగుతున్న నేపథ్యంలో సో ఒక్కొక్క నెల ఒక్కొక్క నెల కొంతమందికి అయితే తగ్గించుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అటు 15,000 రూపాయల పెన్షన్ కావచ్చు, 10,000 రూపాయల పెన్షన్ కావచ్చు, తర్వాత మనం చూసుకున్నట్లయితే 6,000 రూపాయల పెన్షన్లకు సంబంధించి కావచ్చు, వీరందరికీ కూడా పెన్షన్లు సో సర్వే చేసి తొలగిస్తున్న పెన్షన్లకు సంబంధించి సో రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి పునరాలోచన చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. ఆల్రెడీ భారీగా తేడా ఉన్నట్లయితే అటువంటి వారిని తొలగించినా పర్వాలేదు, కానీ చిన్న చిన్న మైనర్లుగా ఉన్న వారిని అయితే తొలగించకూడదని చెప్పేసి పెన్షన్దారులు అయితే, అంటే ఎవరైతే ntr bharosa pension తీసుకుంటున్నారో వారందరూ కోరుతూ ఉన్నారు. ముఖ్యంగా 15,000 రూపాయల పెన్షన్ అనేది వారు మంచం నుంచి అయితే కదలలేరని, అటువంటి పెన్షన్లకు సంబంధించి తొలగింపులు అయితే చేయొద్దని, దివ్యాంగుల పెన్షన్ 6,000 రూపాయల పెన్షన్లకు సంబంధించి కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. ప్రజెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మరంగా సర్వే అయితే జరుగుతూ ఉంది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి సర్వే అయితే చేస్తూ ఉన్నారనమాట. అంటే తనిఖీలు అయితే చేస్తూ ఉన్నారు, హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాను. సో వీటన్నిటికి సంబంధించి సర్వే పూర్తి చేసినప్పుడు పెన్షన్లు అయితే గమ్మున తొలగించొద్దని చెప్పేసి ప్రతి ఒక్కరు అయితే వేడుకుంటూ ఉన్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం అయితే నెల నెల తగ్గించుకుంటూ వస్తుందన్నమాట. మనకి సర్వే పూర్తి అవడానికి టైం అయితే పడుతుంది. మరి ఎన్ని పెన్షన్లు తొలగిస్తారు ఏంటి అనేది అయితే మనం వేచి చూడాలి. మనకి ఈ పెన్షన్ల సర్వేకి సంబంధించి తనిఖీలకు సంబంధించి ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీకు అందిస్తూనే ఉంటాను. ఏం జరుగుతుంది ఏంటనేది ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.